హాయ్ హలో అందరికీ. ఇది వచ్చేసి నిన్నటి పూజ విధానము. అంటే నిన్నటిది ఈరోజుది కలిపి ఉంది వీడియో. నేను ఏంటంటే శుక్రవారం కదా, ఇంకా నేను నవరాత్రులు చేశాను కదా, నవరాత్రులు అమ్మవారి ఫోటో పెట్టుకొని వేరేగా పక్కనే పూజ చేశాను. ఇంకా దసరా రోజు అయితే పూజ అయిపోయింది. ఇంకా నిన్న తీద్దామంటే శుక్రవారం కదా, నేను తీయకూడదని చెప్పి ఈరోజు తీద్దామని అమ్మవారిని ఫోటోని అమ్మవారి దగ్గర పెట్టిన జాకెట్ ముక్క గాజులన్నీ అలా ఉంచేసాను అనమాట. ఈరోజు శనివారం రోజు తీద్దామని. అలాగే దసరా రోజు అమ్మవారి దగ్గర పసుపుతో పాదాలు చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా మరి ఇంకా నేను తీయకూడదు కదా, అయితే మూడు రోజులు ఉన్నట్టు ఉంటుందని పాదాలను కూడా ఉంచేసి నిన్నైతే అమ్మవారికి ఈ నవరాత్రులు చేసినట్టు ఎప్పటిలాగా పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యం పెట్టేసి అమ్మవారి దగ్గర పూజ అయితే పూర్తి చేసుకున్నాను నిన్న కూడా. అయితే నిన్న గుడిలో కూడా అమ్మవారిని తొమ్మిది రకాల పువ్వులతో పూజ చేశారు, అలంకరణ చేశారండి. చాలా నిండుకున్నారు అమ్మవారు అయితే. గుడిలో కూడా కలసమాది కదపలేదనమాట, ఎందుకంటే నేను శుక్రవారం కాబట్టి ఈరోజు కదుపుతారు. నిన్నైతే ఇంకా అమ్మవారిని ఎప్పటిలాగే తొమ్మిది రకాల పువ్వులతో అలంకరించేసి పూజ అయితే చేశారు. చాలా నిండుకున్నారు అమ్మవారు అయితే. ఇంక నిన్న అలా అయిపోయింది. ఇది వచ్చేసి ఈరోజు పూజ విధానం అండి. ఈరోజు శనివారం కదా, స్వామివారిని ఇంకా తులసి దళాలతో పూజ అయితే చేసుకున్నాను. ప్రతి వారం కూడా స్వామివారి దగ్గర తులసిమాల పెట్టి పూజ అయితే చేసుకుంటాను. ఈరోజు కూడా చేసుకున్నాను. అయితే స్వామివారి పూజలో స్వామివారికి సంబంధించిన దీపం కుందులతో ఎక్కువ దీపం పెట్టుకుంటాను అనమాట, నాకు ఇష్టము. అయితే ఇంకా అవి పెట్టడం అవ్వనప్పుడు పిండి దీపం కూడా పెడుతూ ఉంటాను స్వామివారి నామాలు పెట్టి. నా దగ్గర అయితే స్వామివారి ఉన్నాయి, శంకు చక్రాలతో స్వామివారి అమ్మవారితో కలిపి ఇంకా స్వామివారి ఫేస్తో ఉన్నది. అలాగా దీపపు కుందులతో అయితే దీపారాధన చేసేసి ఇంకా స్వామివారి నామాలతో ఉన్న దీపపు కుందులో స్వామివారి విగ్రహాన్ని పెట్టి ఇంకా పువ్వులతో అలంకరించాను అనమాట. ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా నేను చెప్పాను కదా శుక్రవారం కదా, ఈరోజు అయితే అమ్మవారి ఫోటోని జాకెట్ గాజు అన్నీ తీసేసి పా పసుపు పాదాలు అన్నీ తీసేసి మొత్తం దేవుడి గది క్లీన్ చేసేసి పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన గాజులు అయితే వేసుకున్నాను, రెడ్ గాజులు పెట్టుకున్నాను అనమాట. ఇదండి నిన్నటిది ఈ రోజుది పూజా విధానం అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.